ఆంధ్రప్రదేశ్లో పచ్చమూకలు, చీకటి శక్తుల విజృంభణ రోజురోజుకి భరించలేని స్థాయికి చేరుతోంది. ఈ కాలకేయుల నాయకుడిగా సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిబంధనలను ఉల్లంఘిస్తున్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఆయన ఉపయోగించిన భాష ప్రజలను రెచ్చగొట్టడం తెలుగు ప్రజలు ఎల్లకాలం గుర్తుపెట్టుకుంటారు. ముందస్తు బెయిలు లేకుండా, అనుమతి లేకుండా చంద్రబాబు అమెరికాకు వెళ్లారు. చంద్రబాబుపై సిఐడి జారీ చేసిన లుకౌట్ నోటీస్ అమల్లో ఉండగా, మరోవైపు ఆయన దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లు సుప్రీంకోర్టులో ఇంకా విచారణలోనే ఉన్నాయి. దీంతో హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ అధికారులు చంద్రబాబును శనివారం తెల్లవారుజామున కొద్దిసేపు నిలువరించారు. చంద్రబాబు దేశం విడిచి వెళ్లకూడదని సిఐడి గతేడాది లుకౌట్ నోటీస్ జారీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. విదేశీ ప్రయాణానికి కోర్టు అనుమతి ఉందా అని ప్రశ్నించడంతో చంద్రబాబు కంగుతిన్నారు. తటపటాయిస్తూ సుదీర్ఘ వివరణ ఇచ్చిన తర్వాత ఇమిగ్రేషన్ అధికారులు పలు తపాలు సిఐడి అధికారులతో చర్చించారు. అనంతరం ఎట్టకేలకు అనుమతించారు. చంద్రబాబు తన విదేశీ పర్యటన గురించి ఎవరికి ఎవరి వరకు చివరి వరకు ఎవరికి తెలియనివ్వలేదు. కొద్ది రోజుల పాటు దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించి ఆయన అమెరికా పర్యటన విషయంలో మాత్రం గోప్యత పాటించారు. వైద్య పరీక్షల కోసం ఆయన అమెరికా వెళ్ళినట్టు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. గతంలోనూ చంద్రబాబు చికిత్స కోసం అమెరికా వెళ్ళారు. వారం తర్వాత ఆయన తిరిగి హైదరాబాద్ చేరుకుంటారని పార్టీ నాయకులు తెలిపారు. మరోవైపు నారా లోకేష్ కూడా నాలుగు రోజుల క్రితం చడి చప్పుడు లేకుండా అమెరికా వెళ్ళారు. అయితే ఈ మొత్తం కథకు ఒక పిట్టకథ కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గన్నవరం విమానాశ్రయం నుంచి లండన్కు వెళుతున్న సమయంలో అగంత అగంతకుని వ్యవహారం కూడా చర్చనీయాంశమైంది. నిషేధిత శాటిలైట్ ఫోన్తో గన్నవరం విమానాశ్రయానికి వచ్చిన డాక్టర్ లోకేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన వద్ద శాటిలైట్ ఫోన్ ఉన్నట్టు భద్రతా తనిఖీల్లో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బంది గుర్తించారు. దేశంలో నిషేధించిన శాటిలైట్ ఫోన్ను వినియోగించడంతో అదుపులో తీసుకున్నారు. తన వద్ద అనుమతులు ఉన్నట్లు తొలుత బుకాయించిన లోకేష్ తరువాత తెల్లమొహం వేశారు. మనలో ఈ లోకేష్ కాదండి, ఈయన డాక్టర్ లోకేష్. తరువాత తెల్లమొహం వేశాడు. లోకేష్ను అదుపులో తీసుకుని సీజ్ చేసిన శాటిలైట్ ఫోన్ గన్నవరం పోలీసులకు అప్పగించారు. చెక్-ఇన్లో S T S F sorry doctor Lokesh లగేజీని తనిఖీ చేసి శాటిలైట్ ఫోన్ను గుర్తించారు. భారతదేశంలో ఆ ఫోన్ వినియోగించేందుకు అవసరమైన కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ అనుమతి పత్రం లేదని తేల్చారు. దీంతో ఆయన గన్నవరం పోలీసులకు అప్పగించగా స్టేషన్కు తరలించారు. శాటిలైట్ ఫోన్ను స్వాధీనం చేసుకుని దాని గురించి ఆరా తీశారు. ఈ ఫోన్ను తాను వర్జీనియాలో కొనుగోలు చేశానని, అమెరికా నుంచి వచ్చేటప్పుడు తన వెంట తెచ్చినట్లు లోకేష్ వివరించారు. దర్యాప్తునకు సహకరిస్తానని హామీ ఇవ్వడంతో మధ్యాహ్నం ఆయన్ను విడిచిపెట్టారు. నిబంధనలకు విరుద్ధంగా శాటిలైట్ ఫోన్తో దేశీయ విమానాశ్రయాల మీదుగా డాక్టర్ లోకేష్ రాకపోకలు సాగించినట్లు గుర్తించామని, దీనిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్తున్నారు.